My dear friends, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు మనము డెడ్ సీ దగ్గర ఉన్నాం. డెడ్ సీ అనేది ఎన్నో ప్రత్యేకతలు కలిగినటువంటి సముద్రం, అందరికీ తెలిసిన విషయమే. ఇది భూమి మీద అత్యంత పల్లపు ప్రాంతం. ఇది ప్రపంచంలోనే ఇంత లోతట్టు ప్రాంతము ఇంకెక్కడా లేదు. అదే సమయంలో ఈ డెడ్ సీ యొక్క వాటర్, దీని యొక్క సలినిటీ, ఉప్పు సాంద్రత చాలా ఎక్కువ. ఎంత ఎక్కువ అంటే సాధారణంగా సముద్రంలో నాలుగు శాతం ఉప్పు ఉంటే ఈ యొక్క డెడ్ సీలో, మృత సముద్రంలో మాత్రము ముప్పై నాలుగు పాయింట్ రెండు శాతం ఉప్పు ఉంటది. అంటే పది రెట్లు అధికంగా ఉంటది. అందుకే ఈ నీటిలో ఎంత మునుగుదామని చెప్పేసి ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఎవ్వరూ మునగరు. అట్లాంటి డెడ్ సీ ఇది. డెడ్ సీ అంటే మృత సముద్రం కదా. ఏ జీవి కూడా దీనిలో బ్రతకదు. యోర్దాను నుంచి వచ్చే ఆ నీళ్లు దీనిలో కలుస్తాయి. ఒకవేళ దాని నుంచి ఏమన్నా చేపలు దీనిలోకి వచ్చినప్పటికీ కూడా అవి కూడా బ్రతకలేవు, చచ్చిపోవలసిందే. దీనిలో సల్ఫర్, మెగ్నీషియం ఇట్లాంటి అనేక రకాలైన మినరల్స్ ఉంటాయి. దీని నుంచి అనేక రకాలైన కాస్మెటిక్స్, రకరకాల ఆయింట్మెంట్స్, ఎస్పెషల్లీ స్కిన్ డిసీజ్కి సంబంధించినటువంటి అనేకమైనటువంటి ఆయింట్మెంట్స్ ఆ మినరల్స్ నుంచి తీస్తూ ఉంటారు. చూడగలిగినట్లయితే చుట్టూ అంతా కూడా ఉప్పు పండిపోయి ఉన్నటువంటి పరిస్థితి. సెక్యూరిటీ అనుక్షణము కూడా వాచ్ చేస్తూ ఉంటాడు, ఎవరికి ఏ విధమైన ప్రమాదం సంభవించకుండా సెక్యూరిటీ వాచ్ చేస్తూ ఉంటాడు ఇక్కడ.